జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా చాలా ప్రతిష్టాత్మకంగా, నిర్మాణాత్మకంగా ఉంటుంది. కింది స్థాయిలో ఉన్న నాయకుల్ని, జెండా భుజాన పెట్టి మోసిన నాయకుల్ని ఎవరిని మర్చిపోవట్లేదు అనడానికి నిదర్శనం తాజాగా లిస్టులో జడ్పీటీసీలకు కూడా ఈసారి అవకాశం కల్పించడం. దాదాపుగా ఇప్పటి వరకు వచ్చిన లిస్టులో చూసుకుంటే మొత్తం ముగ్గురు జడ్పీటీసీలకి ఛాన్స్ అయితే ఇచ్చినట్టు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ప్రధానంగా ప్రస్తుతం కడప జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిని రాజంపేట అసెంబ్లీ అభ్యర్థిగా ప్రకటించారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరపున ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున బరిలోకి దిగి ఓటమి పాలయ్యారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఆయనకి సీట్ ఇవ్వలేదు, జిల్లా పరిషత్ చైర్మన్గా అవకాశం ఇచ్చింది. ఇప్పుడు తాజాగా మరోసారి అమర్నాథ్ రెడ్డిని రాజంపేట అభ్యర్థిగా ప్రకటించింది. అలాగే పిరియా విజయ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డితో పాటు మరో జడ్పీటీసీ బూసిని విరూపాక్షికి కర్నూలు జిల్లా ఆలూరు సీట్ని కేటాయించారు. ప్రస్తుతం ఆలూరు ఎమ్మెల్యేగా జయరాం ఉన్నారు, గుమ్మనూరు జయరాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో ఆయన కార్మిక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. పలు ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు. అయితే గుమ్మనూరు జయరాంను కర్నూలు లోక్సభ అభ్యర్థిగా ప్రకటించారు. జయరాం స్థానంలో చిప్పగిరి జడ్పీటీసీగా ఉన్న బూసినే విరూపాక్షికి ఆలూరు అసెంబ్లీ అభ్యర్థిగా అవకాశం అయితే ఇచ్చారు. మొత్తం మీద ముగ్గురు జడ్పీటీసీలు వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఇప్పుడు బరిలోకి దిగబోతున్నారు. వీళ్ళలో ఎవరు విజయం సాధిస్తారు ఏంటనేది ఒక కీలకమైన అంశం. ఎలాగైనా సరే అంటే జడ్పీలకు ఛాన్స్ ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక రకంగా స్థానికంగానే వాళ్ళని అక్కడ వాళ్ళకున్న క్యాపబిలిటీ కానీ వాళ్ళకున్న ఫాలోయింగ్ కానీ అవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని నిర్ణయాలు తీసుకున్నారు అనేది కొన్ని సర్వే రిపోర్ట్ల ఆధారంగా. అలాగే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు అక్కడ గెలుస్తారా లేదా, గెలవలేని పరిస్థితిని కూడా వాటన్నింటినీ అంచనాలు వేసుకుని ఈ నిర్ణయాలు తీసుకున్నారు.